పుస్తకం ఉంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న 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 ఓకే.
బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఆరో జయంతి సందర్భంగా గూడూరు పట్టణంలో ఇంత మంచి పండగ వాతావరణంలో నిలువెత్తు విగ్రహం ఆవిష్కరణ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున ఎంత మంచి బట్టలు వేసుకుని ఈ వేదిక మీద మాట్లాడుతున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తిని మీ అందరూ గ్రహించాలి. చదువును ఆయుధంగా ఎంచుకున్నాడు. ప్రపంచంలో ఏదైతే యొక్క వింత రోగం అంటరానితనం ఉందో దీన్ని కూకటి వేళ్లతో పెకలించి వేయడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిభూని అనేక చదువులు చదివి మన కోసం విద్యను ఆయుధంగా ఎంచుకున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మీ బిడ్డలు బాగా చదివించుకోవాలి, చదువునే మీ జీవితానికి ఎంచుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచాన్ని జయించాడంటే అది చదువు ద్వారానే జయించాడు సంగతి మీరు అందరూ గ్రహించాలి. అందుచేతనే మీ బిడ్డలను స్కూల్కి పంపించండి. కష్టమైన నష్టమైన చదివించి ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా మీరు తీసుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు చదివించుకోవడం నేర్చుకోవాలి. ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయిన తర్వాత పూర్తిగా అన్ని జిల్లాలు తిరుగుతున్నాను. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకుంటున్నాం, రివ్యూలు పెడుతున్నాం, అధికారులు నిలదీస్తున్నాం. ఎవరైనా కానీ కులం పేరు పెట్టి దూషించారా లేకపోతే ఉద్యోగులు వేధించారా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ అధికారి వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి కూడా సందర్భం తెలియజేస్తున్నాను. కుల వివక్ష రూపు మాపే వరకు కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్ నిరంతరం పనిచేస్తూ ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.